బూందీ అయితే ఈవినింగ్ snack గా పిల్లలు ఎప్పుడన్నా అడిగితే పెట్టడానికి ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మనకు నిలవ ఉంటుంది. క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి.
అత్త ఈరోజు ఏం చేస్తావత్త?
ఏం చేస్తాను, ఏదైనా చేస్తాను మీకోసం వెరైటీగా. శనగపిండి అయితే బాగా జల్లెడ పట్టుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాం, మంచి కలర్ అయితే వస్తుంది. క్రిస్పీగా ఉండేదానికి కొంచెం అయితే బియ్యం పిండి వేసుకుంటున్నాం. బూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. చిటికెడంత సోడా ఉప్పు అయితే వేసుకుంటున్నాం. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఇవన్నిటిని జల్లెడ అయితే పట్టేసుకుందాం. ఇంకా కలపట్లేదు, ఒక గిన్నెలో వేసుకొని కలిపేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకొని కలిపేసుకుందాం. వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. ఈ పిండికి త సరిపడిన వాటర్ వేసుకొని అయితే పిండి అయితే కలుపుకోవాలి. థిక్ బ్యాటర్గా ఉంది, కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. బూందీ అయితే ఈవినింగ్ snack గా పిల్లలు ఎప్పుడన్నా అడిగితే పెట్టడానికి ఈజీగా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మనకు నిలవ ఉంటుంది. క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి. బేసిక్గా అన్ని రోజులు అయితే ఉండదు. బ్యాటర్ అయితే ఇలా ఉండాలి. ఇంకా మనం ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో వేసేద్దాం బూందీ. కారాసుకి తగినంత నూనె అయితే పోసుకుంటున్నాం. డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే పోసుకుంటున్నాం. ఇది మిగిలిన ఏం కాదు, మనం డైలీ యూస్ చేసుకోవచ్చు. నూనె అయితే పెట్టేసాం, కాగితే బూందీ అయితే వేసేద్దాం. రెండు అయితే చిల్లులు గంటలు అయితే తీసుకున్నా. ఒకటైతే బూందీ వేసేదానికి, ఒకటైతే ఆ బూందీని తీసేదానికి.
అంటే అంటే
Thank you Gopi. నూనె కాగిందో లేదో ఒక్క రొంత అయితే టెస్ట్ చేస్తున్నా. కొంచెం కాలాలి, అంటే తొందరగా తేలు రావట్లే. చిన్నగా అయితే మనం ఇలా ఇలా అంటే కింద బూందీ అయితే పడిపోతుంది. పాండలకు సరిపోయినంత అయితే వేసుకోవాలి. మనకైతే ఎర్రగా బూందీ అయితే కాలింది, ఇంక తీసేసుకోవాలి. చివర్లు ముందు బూందీ వేయించుకొని తర్వాత శనగపప్పు, కరివేపాకు, తెల్లగడ్డలు అన్నీ వేయించుకొని ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. మిగతా పిండిని కూడా మనం అంతా ఇలాగే చేసుకోవాలి. చిన్నగా అనాలి, ఎందుకంటే మనకు రౌండ్గా పడదు, లేదంటే ముద్దలు ముద్దలు పడిపోతుంది. మనకైతే ఎర్రగా వచ్చింది బూందీ. ఇంక తీసేసుకుంటే మనం కలుపుకున్న పిండి అంతా ఇంక ఇలాగే అంతా వేసేసుకోవాలి. స్లోగా మాత్రమే అనుకోవాలి, ఎందుకంటే ఉండలు ఉండలు అయిపోతుంది కింద, కరకరలాడుతుంది.
వాచ్ పెట్టవాడికి నేను టచ్ వచ్చి కూర్చో కూర్చో ముద్దు పెట్టు.
సెకండ్.
గుమగుమలాడుతున్నట్టు ఏం
గ్లోరీ, ఈ కరివేపాకు కడుక్కుందురమ్మా. బూందీ అయితే వేయించేసుకున్నాం. వేరుశనగ పప్పు అయితే వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలి. కొంచెం అయితే బాదం పప్పు, కొంచెం అయితే బాదం పప్పు
ఏమండోయ్, ఇది విన్నారా?
వేస్తున్నా. జీడిపప్పు వేరుశనగపప్పు అయితే వేయించుకుని ఇప్పుడైతే తెల్లగడ్డలు వేయించుకుందాం. తెల్లగడ్డలు అయితే వేస్తున్నా. తెల్లగడ్డలు కొంచెం దంచుకొని వేసుకోవాలి, లేదంటే నూనెలో పేలుతాయి. కరివేపాకు కరివేపాకు తెల్లగడ్డ అయితే మనకి ఏగిపోయినాయి. ఈ మిక్చర్లో వేసేసుకుందాం. ఇంకా నూనెతో అయితే పని అయిపోయింది. మనం ఇదంతా ఒక ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు కారం వేసేసుకొని కలిపేసుకుంటే మన karasu అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే karasu ఉప్పు కారం కలిపేద్దాం. సరిపడినంత ఉప్పు అయితే వేసేద్దాం, సరిపడినంత కారం అయితే వేసేద్దాం. ఇవి అయితే కలిపేద్దాం. ఇప్పుడు మన karasu అయితే రెడీ అయిపోయింది. గ్లోరీ, సన్నీ రాండమ్మా, karasu పెడతారండి.
బాగుంది, దాని జుట్టు సరిగేసుకో.
సన్నీ ఇద్దమ్మా,
Thank you అత్త.
గ్లోరీ తిన్నానా?
Thank you అత్త. సూపర్ ఉంది అత్త చేసింది, మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంది. చాలా బాగుంది. సూపర్.